హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అదే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తున్నప్పుడైతే మీరు చూడవచ్చు. సోమవారం అంటే మొన్న ఆదివారం రోజు ఫిష్ కర్రీ అయితే చేశాను కదా, అలాగే ఉదయాన్నే ఇక మళ్ళీ స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇక నా డైలీ వర్క్ రొటీన్ సోమవారం నుంచి శుక్రవారం వరకు అయితే, శనివారం వరకు అయితే స్టార్ట్ అవుతుంది. మధ్యలో బుధవారం వచ్చేసి మనకి శివరాత్రి ఉంది కదా, ఒక్కరోజు అయితే సెలవు అవుతుందన్నమాట. ఇక నా డైలీ ఉదయాన్నే ఇక వంట పని అయితే కంపల్సరీగా ఇక స్కూలు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అయితే చేయాలి కదా. నైట్ సండే రోజు చేపల పులుసు అయితే సాయంత్రం ఉండింది, ఇంకొద్దిగా నైట్ కూడా మిగిలిందనమాట. ఆ చేపల పులుసు అయితే ఉంది. ఇక ఈరోజు అయితే నేను టమాటా పచ్చడి అలాగే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవన్నీ ఉదయాన్నే చేయాలంటే చాలా హడావుడిగా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఎలా చేసుకుంటానో చూడండి. ముందుగా వంట స్టార్ట్ చేసే ముందుగా ఇక నాకు కంపల్సరీగా నేనైతే ఏ పని చేసినా చేయకపోయినా వంటగదిలోకి వచ్చానంటే ఖచ్చితంగా గ్యాస్ అయితే నీట్గా అయితే తుడుచుకుంటాను అనమాట. ప్రతిరోజు నైటు నీట్గానే క్లీన్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ ఉదయాన్నే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. వంట స్టార్ట్ చేసే ముందుగా చూసారా ఎంత నీట్గా ఉందో. ఈ మూడు బర్నర్ల స్టవ్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. నాలుగు బర్నర్లు ఉన్నదంటే అంత అవసరమైతే లేదా, ఈ మూడు బర్నర్లు అయితే సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఉదయాన్నే పిల్లలకి లంచ్ బాక్సులు ఉంటాయి కాబట్టి యాక్చువల్గా రెండే సరిపోతాయి. ఒక్కసారి టిఫిన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మూడు బర్నర్ల స్టవ్ అయితే చాలా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. అంతమందికి రెండు ఉన్నాయి కదా, ఒకటి దింపేదాకా ఇంకోటి అయితే ఖాళీ అయ్యేది కదనమాట. అందుకే నేను స్టీల్ది అయితే పక్కన పెట్టేసి ఈ మూడు బర్నర్ల స్టవ్ అయితే నేను డిమార్ట్లో అయితే తీసుకున్నాను. అసలు చాలా యూస్ఫుల్ అవుతుంది, త్వరగా వంట పని అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నా వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇదిగండి టమాటాలు నీట్గా వాటర్లో కడిగేసుకుని తడి ఏం లేకుండా తుడుచుకున్నాను. అంతకుముందుకు ఈ టమాటా పచ్చడి అయితే చూపించాను కదా, అందుకని ఇక నా రఫ్గా అయితే తీసేస్తున్నాను అనమాట. అచ్చంగా టమాటా పచ్చడి అప్పటికప్పటికి ఎండతో పని లేకుండా ఎలా చేయాలి అని వీడియో అయితే చేశాను అనమాట. మీకు నచ్చితే ఒకసారి మన ఛానల్లో అయితే చెక్ చేసుకోండి. ఇక్కడైతే నా టమాటాలు నీట్గా వాటర్లో కడిగిన తర్వాత అస్సలు తడేం లేకుండా పొడి క్లాత్ తోటి తుడుచుకున్న తర్వాత టమాటాలు అయితే అలా సన్నట ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. త్వరగా మనకి ఫ్రై అవ్వాలంటే ఖచ్చితంగా సాల్ట్ కానీ ఉప్పు కానీ అంటే కల్లుప్పు కానీ వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని అలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. అది ఒక స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇదిగండి సండే రోజు నేను ఈ చేపలు ఉన్నాయి కదా, జిలేబీ గొరకలు, ఈ అంటే ఆ రోజే నేను ఫిష్ కర్రీ అయితే వండాను, అలాగే చేపల ఫ్రై కూడా చేశాను. ఇంకా మిగతా చేపలు అయితే నేను ఇలా మసాలాలన్నీ పట్టించేసి ఆ ఫ్రిడ్జ్‌లో అయితే స్టోర్ చేసుకున్నాను కదా! ఇప్పుడే తీసాను అనమాట. ఇంత ముందుగానే తీసున్నా బాగుండేది. ఇదిగండి కొంచెం గట్టిగా ఉన్నాయి కదా, అయినా పర్వాలేదు. ఇవైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. టమాటా పచ్చళ్ళకి బాగుంటాయి కదా, ఆ పప్పుచారులకి పచ్చళ్ళకి చాలా బాగుంటాయి. అసలు విడిగా తిన్నా కూడా బాగుంటాయి అనమాట. కొద్దిగా ఆయిల్ రాసేసి ఈ పెనానికి, నాన్ స్టిక్ పెనాలు అయితే ఇలా ఫ్రై చేసుకోవటానికి, ఈ చేపలు ఫ్రై చేసుకునే వాటికి చాలా బాగుంటాయి అనమాట. నాన్ స్టిక్ మా ఇంట్లో అయితే అంతగా ఎక్కువైతే లేవన్నమాట. ఇది ఒకటి, ఇంకొకటి అయితే ఉంది. వాటికైతే కోటింగ్ కూడా పోలేదు. కానీ నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, స్టీల్ మనం కర్రీస్కి అయితే వాడాలి. నేను సిల్వర్ అయితే అన్నం అయితే వండుతున్నాను అనమాట. ఒక్కోసారి స్టీల్ వాటిల్లోనే వండుతూ ఉంటాను. కానీ నాన్ స్టిక్ నాన్ స్టిక్ అయితే ఒకటో రెండు ఉన్నా పర్వాలేదు, ఫ్రైల కోసం అనమాట. ఇలా చేపల ఫ్రై అయితే పెట్టాను కదా, మనకేంటంటే అవి అడుగు అంటుకోకుండా బాగొస్తాయి. నేను అంతకుముందుకు పెనం మీద పెట్టినప్పుడు అతుక్కున్నట్టు వచ్చాయి కదా, అందుకోసం ఒక్క కడాయి ఉన్నా సరిపోతుంది, లేదా ఇంకోటి ఉన్నా సరిపోతుంది అనమాట. అంత ఎక్కువగా కూరలు అయితే నేను నాన్ స్టిక్ కడాయిలు అయితే అస్సలు చేయకుండా మానేశాను. ఇదిగోండి ఎక్కడైతే చూసారా టమాటాలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇందులో అయితే నేను కారం అలాగే ఉప్పు అంటే ఎడదిరిగి వేసున్నాను, అందుకని చెక్ చేసుకొని వేసుకుంటాను. ఇక్కడ ఆవాల పిండి, కొద్దిగా పసుపు, కారం అయితే మనం తినే దాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోండి. అంటే టమాటాలు కొంచెం పుల్లగానే ఉంటాయి కాబట్టి కారం అయితే చెక్ చేసుకొని వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఈ టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు మాత్రమే ఈ పసుపు, ఆవాల పొడి, ఆవాల మెంతుల పొడి, కారం ఇవన్నీ వేస్తారు. నేనైతే ఇందులోనే వేసేసి ఇవి కూడా కొంచెం పచ్చి వాసన లేకుండా, అంటే పచ్చి నేను మిరపకాయలు అయితే పట్టించేస్తాను అనమాట. మనకి కలరు ఎక్కడ ఘాటు తగ్గకుండా ఫ్రై చేసినవి అయితే పట్టించను మిల్లుకి, నేను పచ్చి పట్టించేస్తాను. ఇక ధనియాలు, జీలకర్ర పౌడరు, అలాగే ఈ ఆవాల పొడి ఇవన్నీ అయితే ఫ్రై చేసుకొని ఇంట్లో మసాలా పౌడర్ అయితే పట్టుకుంటాను. ఇక ఇవన్నీ ఉప్పు కారాలు వేసిన తర్వాత మొత్తం అలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఇంకో పక్క అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే ఇంకో పక్క అయితే ఇదిగండి టమాటా పచ్చడి కోసం నేను ఇలా మొత్తం ఉప్పు కారాలు ఈ టమాటా గ్రేవీలు ఇలా కలుపుకున్నాను కదా, స్టవ్ కూడా ఆపేసాను అనమాట. బాగా హీట్ తగ్గిన తర్వాత అప్పుడు మాత్రం మిక్సీ అయితే పట్టుకుంటాను. అంటే చల్లారిపోవాలన్నమాట బాగా. జస్ట్ అలా ఉప్పు కారం పసుపు ఇవి వేసిన తర్వాత కాసేపు కొద్దిగా ఒక పది నిమిషాలు మనం అలా కలిపేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ అయితే ఆపేసేయాలి. అలా టమాటా పచ్చడి పట్టుకునేటప్పుడు ఇదిగండి ఇక్కడైతే చూసారా అది చల్లారేలోపు, అంటే టమాటా పచ్చడి కోసం చల్లారేలోపు ఇక్కడైతే ఆ నాన్ స్టిక్ పెను ఎన్ ఒకటైనా ఉండాలని ఎందుకంటున్నానంటే ఇదిగండి నేను అంతకుముందుకైతే ఆ దోశల పెనంలో నేను ఆహ్, వేసాననమాట. అంటే అందులో అయితే నేను అంటే మా ఇంట్లో రెండు పెనాలైతే ఉన్నాయి. అంతకుముందుకు నేను చపాతీలు ఇలాంటి ఫ్రైలు చేశాను కాబట్టి దాంట్లో అయితే దోసలు రావట్లేదు. ఇక నాది వేస్ట్‌గా పడేయకుండా ఎప్పుడైనా ఫ్రైకి అంటే ఇలా చేపల ఫ్రైకి అలాగే గోధుమ రొట్టెలు చేసుకోవటానికి ఆ పెనమైతే నేను ఇక పక్కనమైతే పెట్టేసాననమాట. ఇక అచ్చంగా దోసలు పోసుకోవటానికి ఆహ్, ఇంకో పెనమైతే ఉంది. ఇక నా దాంట్లో మొన్న అయితే చేశాను కదా! సండే రోజు అతుక్కుంటుందనమాట ఇలా చేస్తే. నాన్ స్టిక్‌లు అయితే చూసారా ఎంత బాగా క- ఆహ్, బాగా ఇవి ఫ్రై అయిపోయినాయి. నా అడుగును కూడా అతుక్కోకుండా బాగా వచ్చినాయి అనమాట. అందుకే ఇలాంటి కడాయి ఆహ్, ఒకటున్నా సరిపోతుంది. లేదా ఇంకొకటి ఏదన్నా మోడలు అంటే కూరలు చేసుకునేవి కాకుండా ఇలా ఫ్రై కోసం ఖచ్చితంగా ఒకటైనా ఉండాలని అనిపించిందనమాట. అందుకోసమే సగం అయితే ఉంచుకున్నాను. ఇక కూరలు చేయడానికైతే మీకు నేను చెప్పక్కర్లేదు అనుకుంటా. ఖచ్చితంగా అన్నీ స్టీల్‌యే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మొత్తానికి టమాటాలు అయితే చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసాను. ఒక పక్క అయితే ఆహ్, ఇదిగోండి ఇక్కడ తాలింపు అయితే పెట్టేసాను అనమాట. ఇంకో పక్క అయితే ఇదిగోండి అన్నం కూడా ఆహ్, పొంగొచ్చేసింది, సిమ్‌లో పెట్టేసాను. ఇంకో పక్క అయితే ఇక్కడ చేపల ఫ్రై ఆహ్, రెండు పక్కల అటు ఇటు తిప్పేసాను కదా! ఇప్పుడైతే మూత అయితే పెట్టను. అంటే మూత పెడితే మెత్తగా ఉంటాయి. ఇక అలా వదిలేసామనుకోండి అటు ఇటు తిరగేసిన తర్వాత మనకి ఫ్రై అయినట్టు తెలిసిపోతుంది కదా! ఆ తర్వాత నుంచి ఇక మూత అయితే పెట్టకూడదనమాట. బాగా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడైతే ఇదిగోండి మొత్తానికి ఆ టమాటా పచ్చడి అయితే ఆహ్, తాలింపు అయితే పెట్టేశాను. ఇందులో అయితే ఎండుమిరపకాయలు అయితే వేయలేదు, అంటే లేవనమాట. ఇక వాటి కోసం మనం వెయిటింగ్ చేసే బదులు ఆహ్, మనకి టమాటా పచ్చడి కావాలి కాబట్టి, అంటే ఇది కానీ రెడీగా ఉందనుకోండి దోశల్లోకి అలాగే ఇడ్లీలోకి ఆహ్, ఒక్కోసారి కొద్ది కూర ఉన్నా కూడా ఆ టమాటా పచ్చడి ఒక ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు. లేదా ఇలాంటి ఆహ్, చేపల ఫ్రైలు ఉన్నా కూడా అవి నంచుకొని తినొచ్చు అనమాట. మొత్తానికి వంట పని అయితే అయిపోయింది. ఇదిగండి నా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక ఈ పూలైతే కోసాను. ఇక సాయంత్రానికి పూజ చేసుకోవడానికి సిక్స్ కల్లా ఇవి వాడిపోతాయి అనమాట. అందుకే ఇవైతే నీట్‌గా కడిగేసి ఇక నా ఫ్రిడ్జ్‌లో అయితే పెడుతున్నాను సాయంత్రం పూజ చేసుకోవటానికి.
హాయ్ అండి. ఇప్పుడైతే నేను మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను అనమాట. ఏదో ఒక స్వీట్ అయితే చేద్దాము. అది కాక శివరాత్రికి కాదులేండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఖచ్చితంగా శనగపిండి, పంచదార, కొద్దిగా నూనె ఉంటే చాలు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మైసూర్ పాక్ ఇట్టే చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే దీనికి కావాల్సినవి పెద్ద ఎక్కువైతే ఏం తీసుకోవట్లేదు. నూనె, అలాగే శనగపిండి, పంచదార ఇవైతే తీసుకుంటున్నాను అనమాట. నేను అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫటాఫట్మని మైసూర్ పాక్ ఎక్కువ చేస్తూ ఉంటాను. అలాగే సాయంత్రం అయితే కేక్ చేయాలి అనుకుని కొన్ని అయితే తెప్పించాను. అంటే పిల్లలకి చేసి పెడుతూ ఉంటుంది కదా, రేపైతే ఇంటి దగ్గర ఉంటారు కదా, మళ్ళీ ఎల్లుండి కూడా సెలవు ఉందో లేదో తెలియదు. ఇప్పుడైతే దీనికి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను, చూపిస్తాను.
ఉదయం వంట పని ఎనిమిది గంటలకల్లా అయిపోయింది. ఇక పిల్లలైతే ఎటు పడ్డ వాళ్ళు అటు వెళ్ళిపోయారు అనమాట. మధ్యాహ్నం ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది. ఇప్పుడైతే కొంచెం అంటే స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంది. ఇక నా పంచదార అలాగే ఈ ఆహ్, కొద్దిగా శనగపిండి అయితే ఉందనమాట. ఇక ఈ రెండు గాని చూసాననుకోండి, ఖచ్చితంగా నాకు ఏదన్నా తినాలనిపించిందంటే ఖచ్చితంగా నాకు ఆ మైసూర్పాకు అయితే చేసుకుంటాననమాట. ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఈ రెండు గాని ఉంటే చాలు. ఒక్క కప్పే శనగపిండి అయితే ఉంది. బజ్జీలు వేద్దామని అలా అట్టి పెట్టుకొని ఉన్నాను నేను. ఇక ఇది ఇది చూసి వెంటనే ఆహ్, కొద్దిగా వచ్చిన ఒక పదైనా వస్తాయి కదా అనని ఇక ఇదిగండి ఇక ఇక్కడైతే స్టార్ట్ చేసేసాననమాట. యాక్చువల్‌గా ఒక కప్పుకి రెండు కప్పుల పంచదార అయితే వేసుకోవాలి. అంటే నేను ఒక కప్పుకి ఒక కప్పు పంచదార మాత్రమే వేసాననమాట. అంటే మరి అంత స్వీటు ఎందుకులే, అందులో పంచదార కదా! ఇక నా హర్షి పాప ఆహ్, తింటూ ఉంటే మళ్ళీ జలుబులు చేస్తూ ఉంటాయి కదా! సమ్మరే కానీ నా ఉదయాన్నే మాకు సముద్రం దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఆ సముద్రపు హ్మ్, గాలి కొంచెం మంచయితే పడుతూ ఉంది. ఆహ్, శివరాత్రి వెళ్ళిందా అంటే ఆహ్, మార్చి ఎండింగ్ దాకైతే మంచు ఉంటదనమాట. ఇక ఏప్రిల్ అంటే ఇక మనకి స్ బాగా ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతది కాబట్టి అప్పుడు ఇబ్బందయితే ఉండదు. ఒక కప్పు పంచదార, ఒక కప్పు శనగపిండితోటి నేను ఇక్కడ మైసూర్పాకు అయితే చేస్తున్నాననమాట. ఆహ్, కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కూడా ఖచ్చితంగా అయితే వేయాలి. లేకపోతే పిండి అయితే కలవదు కదా! మైసూర్పాకులు మనం ఇంట్లోనే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది. ఒకసారి విజిట్ చేయండి. ఆహ్, చాలా పర్ఫెక్ట్‌గా కొలతలతోటి అందులో ఈజీగా చేసుకోవచ్చనమాట. అలాగే ఒక్కసారి గాని చేసామనుకోండి, రెండోసారి ఖచ్చితంగా అయితే ఆహ్, చేయవచ్చు. నేను ఒక కప్పు శనగపిండితోటి అయితే స్టార్ట్ చేశాననమాట. అలా అసలు ఆహ్, యాక్చువల్‌గా కరెక్ట్ కొలతలు ఏందంటే ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార, అలాగే రెండు కప్పులు ఆయిలు. ఆహ్, సన్‌ఫ్లవర్ ఆయిల్ అయినా మామూలుగా ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చనమాట. అది సపరేట్‌గా గిన్నెలో అయితే ఏ ఏడి చేసుకుంటూ ఇలా హ్మ్, మనకి పంచదార కరగంగానే ఆహ్, కొద్దిగా అలా జిగురుగా రాగానే, అంటే ముదరకూడదనమాట పంచదార. అలా జిగురుగా రాగానే వెంటనే శనగపిండి అయితే పోసుకుంటూ తిప్పుకోవాలి. కొంచెం గట్టిపడుతూ ఉంటుంది కదా! అప్పుడు ఈ వేడి నూనె కొద్ది కొద్దిగా ఆ పిండిలో అయితే పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మైసూర్పాకు గుల్లగా స్టార్ట్ అవుతుంది. అలానే మళ్ళీ గట్టి పడకూడదు. గట్టి పడక ముందే ఇలా ఒక ప్లేట్‌కి ఆయిల్ రాసేసుకొని పక్కనైతే పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్నది అంటే పిండి మనకి గట్టిగా లేకుండా కొద్దిగా లూజు కన్సిస్టెంట్‌లో ఉన్నప్పుడు వెంటనే ఆ ప్లేట్‌లోకి అయితే పోసేసుకోవాలి. కానీ ఎలాగో మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది కాబట్టి నేను మొత్తం ప్రాసెస్ అయితే ఆహ్, చూపించట్లేదనమాట. వీడియో మళ్ళీ లెంత్ అయిపోతుంది. అసలు యాక్చువల్‌గా నేను ఈ పిండి పోసి కలిపేటప్పుడే వీడియో అయితే తీసాను. కానీ ట్రైప్యాడ్‌లో సెల్ అయితే పెట్టాను. ఆ! పెట్టాను గానీ ఈ వీడియో అయితే ఆన్ చేయలేదనమాట. లేకపోతే పిండి పోసి కలిపేటప్పుడు, అలాగే మళ్ళీ సపరేట్‌గా ఇలా ప్లేట్‌లో పోసేటప్పుడు ఇదంతా మిస్ అయిపోయిందనమాట. అందుకే నేను ఆ ఫుల్ వీడియో అయితే మనం మైసూర్పాకు ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉందో చూడండి. లేకపోతే నచ్చితే చూడండి. లేకపోతే నాలాగే ఎంతమంది ఉన్నారు ఆహ్, ఇలా వీడియో చేసేవాళ్ళు. ఇలా ఉంటాయన్నమాట మా యూట్యూబర్ కష్టాలైతే. మొత్తానికి మైసూర్పాకులు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇదిగండి ప్లేట్లోకి అయితే మనం ఆరకముందే ఇలా పోసేసుకోవాలి. వెంటనే ఆ! కట్ చేసుకోవాలనమాట. నేనైతే ఒక లేట్ చేశాను.
కదా.
అందుకే కొంచెం గట్టిపడిపోయిందనమాట.
ఇప్పుడైతే కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే కొన్ని అవసరమైన వరకు అయితే తెప్పించాను. మళ్ళీ మా ఊర్లో అంటే మా ఊరు పక్కన ఈతముక్కల మన్నూరులో శివరాత్రి తిరునాళ్ళు అయితే ఉందన్నమాట. మళ్ళీ పిల్లలకి డబ్బులు అయితే కావాలి కదా. మొత్తానికి ఐదు రోజులైతే తిరునాళ్ళు ఉంటుంది. ఇంకా ఆరు ఏడు రోజుల దాకైతే చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా కేక్ చేద్దాం అనుకున్నాను. అసలు మైసూర్పాకు చేయాలనుకోలేదు. సడన్గా శనగపిండి పంచదార చూసేసరికి నాకు వెంటనే చేయాలనిపించింది. నాకు స్వీట్లు అన్నింటిలోకెల్లా ఫాస్ట్గా చేసేదే మైసూర్పాకు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అసలు కేక్ చేద్దాం అనుకున్నాను. ఇదిగో గోధుమ పిండి అయితే తెప్పించాను అనమాట. అది చేద్దాం అనుకుంటే ఇది అయిపోయింది.
అసలు యాక్చువల్‌గా ఈరోజైతే కేక్ చేద్దాం అనుకున్నాను. అసలు ఎన్ని ఆహ్, సంవత్సరం పైన అవుతుందనమాట కేక్ చేసి. రెండు వేల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు కేక్ చేద్దాం అనుకున్నాను. అంటే ఇంట్లో ఆహ్, స్వయంగా అలాగే మానిటైజేషన్ అప్పుడు చేద్దాం అనుకున్నాను. అలాగే గూగుల్ పిన్ వచ్చినప్పుడు చేద్దాం అనుకున్నాను. అసలే ఆహ్, మిస్ అయిపోయిందనమాట. ఫైనల్‌గా ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా అయితే కేక్ అయితే చేయాలన్నమాట. ఆహ్, చేస్తే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. ఎక్కడైతే చూసారా, నేనైతే ఈ ప్లేట్‌లో ఆహ్, ఈ మైసూర్పాకు ఈ ఇది ఈ పిండి వేసిన తర్వాత వెంటనే కట్ చేయలేదు. అందుకే చూడండి వెంటనే ఆహ్, ఈజీగా గట్టిపడిపోయిందనమాట. ఆయిల్ అయితే నేను ఈటిల్లో తక్కువైతే వేస్తాననమాట. అందుకే వెంటనే గట్టిపడిపోయింది. అసలు ఇదిగోండి ఇలా గుచ్చి గుచ్చి తీయాల్సి వస్తుందనమాట. అంత గట్టిగా అయిపోయింది. ఇక నాకు కొద్దిగైనా లూజ్ ఉందనమాట. అందుకోసమే ఆహ్, వెంటనే మళ్ళీ అలా కట్ చేసుకోలేదనుకోండి, ఇక నాకు అచ్చులాగా అయిపోతది. ఇక అదంతా మనం ఆహ్, ఇరుసుకోవాల్సి వచ్చిద్ది. అందుకే కొంచెం కష్టపడి అలా అయితే తీసాననమాట. అంటే కొద్దిగా ఒక కప్పుతోటే కదా నేను ఈరోజు ఆహ్, ఈ మైసూర్పాకులు అయితే చేసింది. అందుకే కొంచెం అలా బలసంగా వచ్చినాయి. ఒక లోతైన గిన్నెలో కానీ పోసామనుకోండి పొడవుగా వస్తాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి కదా.
చూసారు కదా, ఇంట్లో ఉన్న వాటితోటే మైసూర్పాకు అయితే కప్పు శనగపిండితోటి అయితే ఇలా చేశాను. నూనె కూడా కొంచెం చాలా తక్కువ అయితే వేసాను అనమాట. వేసుకోవచ్చు. అలాగే కొంచెం లోతు ఎక్కువ ఉన్న గిన్నెలో పోసుకుంటే పొడవుగా మందంగా వస్తాయి. కాకపోతే నేను ఆ ప్లేట్లు అయితే పోసేసాను అనమాట. అందుకే కొంచెం ఇలా మందం తక్కువగా ఉన్నాయి. ఎలా అయితేనే టేస్ట్ బాగుండాలి, బాగా కుదరాలి, పొడి పొడిగా పొకడీలా కాకుండా ఇలా వస్తే సరిపోతుంది అనమాట. పొడవుగా మందంగా ఎలా ఉన్నా ఎలా ఉన్నా మనకి చేతికి పట్టుకోవడానికి ఇలా ఉంటే సరిపోతుంది. ఇందాకలా కట్ చేసి అంటే ఆ సరుకులన్నీ అందుట్లో పోసేసి పైన అదంతా సర్దేసరికి ఇందులో పోసాను కదా ప్లేట్లో, త్వరగా ఎండిపోయి ఆరిపోయింది అనమాట. అందుకే కొంచెం గట్టిగా ఉంది. కానీ గట్టిగా రాయిలాగైతే అవ్వలేదు. నేను కొరికైతే చూపిస్తాను.
ఇంకా బాగున్నాయి అనమాట. ఇప్పుడు ఏమన్నా మధ్యాహ్నటప్పుడు నేను మిషన్ కుడుతూ ఉంటాను కదా, అప్పుడు గబుక్కున ఏదన్నా తినాలనుకున్నప్పుడు ఇంట్లో శనగపిండి పంచదార ఇవి ఉంటే గబుక్కున ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. అప్పటికప్పుడు బయట వెళ్ళి తెచ్చుకోవాలంటే కుదరదు కదా. ఇప్పటికైతే బాగా మధ్యాహ్నం పన్నెండున్నర అలా అయిందనమాట. బట్టలు కూడా ఆరేస్తున్నాను బయట సైడ్ బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఇప్పుడు సాయంత్రం పూట ఉతికినా కూడా వెంటనే ఆరిపోతాయిలండి, ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. టమాటా పచ్చడి అయితే పట్టాలన్నమాట. అంటే సంవత్సరం పాటు నిలవండే టమాటా పచ్చడి కూడా ఎప్పుడు నేను ఈరోజు చూపించాను కదా, అప్పటికప్పటికి తినాలనుకున్నప్పుడు ఇలా అయితే చేస్తానన్నమాట. కానీ ఇలా కాకుండా సంవత్సరం పాటు నిలవండే ఈ పచ్చడి కూడా, టమాటాలు ఇప్పుడు చీప్గా ఉన్నాయి కదా, ఆ పచ్చడి కూడా అయితే చేయాలి. టమాటాలు తెప్పించేసి నా పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఎందుకంటే బట్టలు అయితే ఉన్నాయి. ఈ రోజుకి కావాల్సిన, ఈ రోజుకి కుట్టవలసినవి అయితే నేను జాకెట్లు చీరలు అయితే ఇదిగోండి ఎక్కడైతే వేస్తున్నాను అనమాట. ఈ రోజుకి ఎన్ని జాకెట్లు కుట్టాలి, ఎన్ని చీరలు కుట్టాలి అవన్నీ ఈ రోజుకి సరిపడా. అలా అందులో మళ్ళీ అర్జెంటుగా ఇచ్చే ఏమన్నా ఉంటే అవి చూసుకొని ఈ రోజుకి సరిపడా అయితే కుట్టేస్తాను అనమాట. ఇక నా కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి బట్టలు. తోటైతే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళకైతే. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను.